Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to I I T NEET EAPCET students. Today session వచ్చేసి Andhra Pradesh NEET state wise ranking గురించి అప్డేట్ వచ్చింది. మెయిన్ ఇంపార్టెంట్ మీకు యూజ్ అయ్యేది. ఆల్రెడీ ఆల్ ఇండియాది రిలీజ్ చేశారు నీట్. ఓకే, ఆంధ్రప్రదేశ్ ఆల్ ఇండియాది వన్ కొద్ది మందికి వన్ ల్యాక్ వచ్చింది, ఫిఫ్టీ థౌజండ్ వచ్చింది, టెన్ థౌజండ్ వచ్చింది, సెవెన్ థౌజండ్ వచ్చింది, ఫోర్ థౌజండ్ వచ్చింది. తక్కువ ర్యాంక్ వచ్చిన వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు, ఖచ్చితంగా మాకు కాలేజ్ వస్తుంది, మేము జాయిన్ అయిపోతున్నాం ఎంబీబీఎస్లో అని. కానీ టూ ల్యాక్స్ అబోవ్ వచ్చిన వాళ్ళు, వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ వచ్చిన వాళ్ళు, లేదంటే టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ వచ్చిన వాళ్ళు చాలా టెన్షన్గా ఉన్నారు. సార్ మార్క్స్ తక్కువ ఉన్నాయి, ర్యాంక్ పెద్ద ఉంది, ఏం చేయాలి సార్ అని చాలా టెన్షన్ పడుతున్నారు. సో దాని గురించి ఒక అప్డేట్. ఎందుకు టెన్షన్ అవుతుంది, చాలా కన్ఫ్యూజన్, కొంచెం టెన్షన్ ఎందుకు ఉంది అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్తో కంపేర్ చేసినప్పుడు ఈ ఇయర్ ఒక్కసారిగా కట్ ఆఫ్ మార్కులు చాలా తగ్గిపోయాయి. Hundred to one twenty marks difference వచ్చింది. అందుకని పేరెంట్స్కి కానీ స్టూడెంట్స్కి కానీ ఈవెన్ సమ్ ఫ్యాకల్టీ ఆల్సో కొంచెం ఉత్కంఠ, ఎంత కట్ ఆఫ్ ఉంటుంది ఈసారి అనేది. సో సింపుల్ వర్డ్స్లో చెప్పాలి అంటే last year local rank, state wise ranking, last year all India ranking cut ఆఫ్తో పోలిస్తే కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. మార్క్స్ తక్కువ వచ్చినా సరే మంచి ర్యాంక్స్ వచ్చాయి. సో ఆ పాయింట్స్ మీకు ఒక్కసారి డిస్కస్ చేద్దామని వీడియో చేస్తున్నాను. సో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఎంబీబీఎస్ కట్ ఆఫ్పై ఉత్కంఠ. ఎంబీబీఎస్ కట్ ఆఫ్పై ఉత్కంఠ ఎందుకు ఉత్కంఠ సార్ అంటే ఫలితాలు భిన్నంగా వచ్చినాయి. ఎందుకు సార్ భిన్నంగా వచ్చినాయి అంటే తక్కువ మార్కులు వచ్చిన ర్యాంక్స్ వచ్చేసరికి మంచిగా వచ్చినాయి. సింపుల్ వేలు చెప్పాలంటే five sixty, five fifty, five sixty వచ్చేసరికి సెవెన్ థౌజండ్, ఎయిట్ థౌజండ్లు వచ్చేసినాయి ర్యాంక్స్. ఓకేనా? సో ఇలా మనకు భిన్నంగా కనిపిస్తున్నాయి ఫలితాలు. ఇంకొకటి తక్కువ స్కోర్కే మంచి ర్యాంకులు, ఇది కూడా మనం అబ్జర్వ్ చేసినాం. లాస్ట్ ఇయర్ ఫైవ్ ఫిఫ్టీ అంటే ఎక్కడ థౌజండ్స్లలో చాలా ఎక్కువ నెంబర్ ఉండే ర్యాంకింగ్, ఈసారి సెవెన్ టెన్ థౌజండ్ బిలో ఉంది. ఓకే, ఫైవ్ సిక్స్టీ అనేసరికి గత ఏడాదితో పోలిస్తే వంద మార్కులకు పైగా వ్యత్యాసం. ఇది కూడా చాలా డ్రాస్టిక్ చేంజ్, వంద hundred to one twenty marks. Next, మారిన ఫలితాల సరళితో తల్లిదండ్రుల విద్యార్థుల తీవ్ర ఉత్కంఠ. ఎవరు ఎక్కువ టెన్షన్ పడుతున్నారు అంటే టూ ల్యాక్స్ అబోవ్ ర్యాంక్ వచ్చిన వాళ్ళు లేదా వన్ ల్యాక్ ఫిఫ్టీ నుంచి టెన్షన్ పడుతున్నారు. మీరు ఏం టెన్షన్ పడకండి, ఎందుకంటే సీట్స్ ర్యాంక్ని బట్టే ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఐదు వందల మార్కులు వచ్చిన వారికి ఖచ్చితంగా సీట్ వస్తుంది, కన్వీనర్కి నో డౌట్ అని మనకు అర్థమవుతుంది క్లియర్గా. నెక్స్ట్ లాస్ట్ ఇయర్ I five hundred వచ్చిన చాలా టెన్షన్ ఉన్నది, అసలు వస్తుందా రాదా, ఎందుకంటే సెవెన్ ట్వంటీ చాలామంది వచ్చారు. ఈసారి six eighty six first rank ఉంది. ఫోర్ హండ్రెడ్ పైగా వచ్చిన వారికి ఎక్కడ సీటు వస్తుందని అంచనాలు. ఫోర్ హండ్రెడ్ వచ్చినా ఎక్కడ వస్తుందా ఎలా అనేది ఏ ఏ కేటగిరీ బి సి అని అలా టెన్షన్ ఉంది.
ఇది మీకు ఇంపార్టెంట్. వారంలో స్టేట్ ర్యాంకులు ప్రకటిస్తారు ఎన్టీఆర్ ఎన్టీఆర్ హెల్త్ వర్సిటీ. వారంలో స్టేట్ ర్యాంకులు ప్రకటించనున్న ఎన్టీఆర్ హెల్త్ వర్సిటీ. సో ఇది క్లియర్ అయిపోతుంది మనకి. ఎన్టీఆర్ హెల్త్ వర్సిటీ ఇచ్చింది స్టేట్ వైజ్ ర్యాంకింగ్ అంటే నైంటీ నైన్ పర్సెంటేజ్ క్లారిటీ వచ్చేస్తుంది. నెక్స్ట్, రాష్ట్రంలో ఎయిటీన్ ప్రభుత్వ, ప్రైవేట్ టూ మైనారిటీ పద్మావతి మహిళా వైద్య కళాశాలలో ఆరు వేల ఐదు వందల పది సీట్లు ఉన్నాయి. నేను ఇంతకుముందుకు ఒక వీడియో చేశాను, సీట్లు ఎక్కువ ఉన్నాయి, అది nearly six thousand seven eighty five ఉన్నాయి ఏపీలో అని చెప్పాను. మీరు కన్ఫ్యూజ్ కాకండి. అది ఏంటి అంటే ఎయిమ్స్తో కలిపి చెప్పాను. ఏపీలో ఎయిమ్స్ ఉంది కదా, ఈవెన్ హైదరాబాద్లో ఇది ఎయిమ్స్ ఉంది కదా, సో ఎయిమ్స్ని కలిపి చెప్పాను. సో డేటా విషయంలో ఏం ప్రాబ్లం లేదు. ఇక్కడ only pure government, private, minority అని ఇచ్చాడు ఇక్కడ. అయితే ఈ ఏడాది కొత్తగా ఒక్క కళాశాల కూడా ప్రారంభించలేదని చెప్తుందని అంటున్నారు, పెరగకపోవచ్చు ఆంధ్రప్రదేశ్లో అని చెప్తున్నారు. నెక్స్ట్, జాతీయ స్థాయిలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి ఎంబీబీఎస్, బీడీఎస్ కోర్సుల ప్రవేశానికి నిర్వహించిన NEET U G two thousand twenty five ఫలితాలు చర్చలకు దారితీశాయి. పెరుగుతాయా సీటు, తగ్గుతుందా, పెంచుతున్నారా, ఇది అనమాట డిస్కషన్. ఈసారి రాష్ట్రం నుంచి thirty six thousand seven seventy six qualify అయ్యారు. ఓకే, ఇది కాంపిటీషన్. ఎన్ని సీట్స్ ఉన్నాయో చూద్దాం. ఇంతమంది క్వాలిఫై అయ్యారు కదా థర్టీ సిక్స్కి, thirty six thousand seven seventy సిక్స్కి ఎన్ని సీట్స్ ఉన్నాయి అని అంటే మనకు ఇక్కడ ఇచ్చారు క్లియర్గా six thousand five one zero M B B S సీట్లున్నాయి అన్నాడు. ఇక్కడ ఎంబీ అది ఎయిమ్స్ ఇది కన్సిడర్ చేయలేరు, అందుకే మనకు నెంబర్ తక్కువ కనిపిస్తుంది. ఓకే, పేపర్ ఎంతో కఠినంగా ఉండటంతో గత ఏడాదికి పూర్తి భిన్నమైన ఫలితాలు వెలువడ్డాయి. ఓకే, తక్కువ మార్కులు వచ్చినప్పటికీ మంచి ర్యాంకులు దక్కాయి. తక్కువ ర్యాంక్ వచ్చినా మంచి ర్యాంకులు వచ్చాయి, ఇది చాలా హ్యాపీ. దీంతో ఎంబీబీఎస్ అడ్మిషన్లో కట్ ఆఫ్ మార్కులు బాగా తగ్గుతాయి, ఇది నో డౌట్ కరెక్టే, ఇది తగ్గుతాయి. గతేడాది ఏయూ రీజియన్, యాక్చువల్గా ఆంధ్రప్రదేశ్లో A U Andhra university, S V U Sri Venkateswara university, A U కింద కొన్ని డిస్ట్రిక్ట్స్ ఉంటాయి, ఎస్వియు కింద కొన్ని డిస్ట్రిక్ట్స్ ఉంటాయి. ఏయూ కింద ఎక్కువ ఉంటాయి డిస్ట్రిక్ట్స్, అందుకే ఏయూ కాంపిటీషన్ ఎక్కువ. ఎస్వియు రీజియన్ కింద కొన్ని డిస్ట్రిక్ట్స్ ఉంటాయి. ఆ ఎస్వియు, ఏయు డిస్ట్రిక్ట్స్ అవన్నీ నేను వీడియోస్ చేశాను, చేస్తా కూడా మళ్ళీ ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి. ఏయూ రీజియన్లో ఓపెన్ కేటగిరీలో లాస్ట్ ఇయర్ ఆరు వందల ఒకటి మార్కులతో seventy five thousand four twenty seven national సాధించిన విద్యార్థికి ప్రభుత్వ కన్ కోటా చివరి సీటు దక్కింది. ఓకేనా, ఏయూ రీజియన్లో. B C minority four eighty two score వచ్చిన విద్యార్థుల వరకు సీట్లు వచ్చాయి. ఎస్వియు రీజియన్లో జనరల్ కేటగిరీలో ఫైవ్ ఎయిటీ త్రీ స్కోర్తో ninety three thousand one eighty six ర్యాంక్కి, బీసీలో ఫైవ్ not two స్కోర్తో two lakhs one thousand eight hundred and eighty three ర్యాంక్కి, ఎస్సీలో ఫైవ్ హండ్రెడ్ స్కోర్తో two lakhs five thousand one sixty four, ఎస్టీలో four fifty eight స్కోర్తో two lakhs sixty nine thousand twenty rank సాధించిన విద్యార్థులకు మెడిసిన్ సీట్ వచ్చింది. ఇది లాస్ట్ ఇయర్ ఇది లాస్ట్ ఇయర్ వచ్చిన ఇన్ఫర్మేషన్. చూడండి, last year six nought two, four eighty TV రిజర్వేషన్లలో ఇలా ఉందన్నమాట. ఓపెన్ ఏమో six nought one, okay seventy five thousand ninety three ఇలా ఉన్నాయి. గతేడాది ఉన్న సీట్లలోనే ఈసారి అంటే సీట్లు పెరగకపోవచ్చు అని అంటున్నారు ఏ ఆంధ్రప్రదేశ్లో. మనకు నోటిఫికేషన్ వస్తే కానీ క్లియర్ ఉండదు. కౌన్సిలింగ్ నోటిఫికేషన్ వస్తుంది కదా, వచ్చినప్పుడు ఎన్టీఆర్ వర్సిటీలో సీట్ మ్యాట్రిక్స్ అని రిలీజ్ చేస్తారు కదా, ఈ కాలేజీకి ఇన్ని సీట్ మ్యాట్రిక్స్ ఇన్ని సీట్స్ ఉన్నాయి అని అన్నప్పుడే వెరీ క్లియర్గా అర్థమవుతుంది. మీరేం ప్యానిక్ అవ్వకండి. మనము గవర్నమెంట్ ఎలా డిసిషన్ తీసుకుంటుందో తెలియదు. మనకు జోసాలు కూడా అంతే, లాస్ట్ సీట్ మ్యాట్రిక్స్ రిలీజ్ చేసిన తర్వాత క్లియర్ ఐడియా వచ్చింది, ఓహో ఇన్ని సీట్లు పెరిగాయా అని. Next two thousand twenty four twenty five విద్యా సంవత్సరంలో అందుబాటులో ఉన్న సీట్లు six thousand five one zero. Two thousand twenty five twenty six అంటే మనం ఆ సీట్లను బట్టి కౌన్సిలింగ్ జరుగుతుంది అని చెప్తున్నారు అనమాట. నీట్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో హండ్రెడ్ లోపల ఎంతమంది ఉన్నారు? హండ్రెడ్ లోపు విద్యార్థులు seven fifteen to seven twenty మధ్యన స్కోర్ చేశారు. హండ్రెడ్ విద్యార్థుల కంటే seven fifteen to seven twenty వచ్చింది మనకి ఎప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో. ఏకంగా ఎనభై వేల ఒక వంద పదిహేడు మంది విద్యార్థులు దేశవ్యాప్తంగా సిక్స్ హండ్రెడ్ అబోవ్ ఉన్నారు. ఈసారి అంత లేరు అసలు, సిక్స్ హండ్రెడ్ అబోవ్ చాలా తక్కువ ప్రా. ఓకే, ఇది ఈసారి సిక్స్ ఎయిటీ దగ్గరే ఆగిపోయింది. ఇక్కడ ఇచ్చారు six fifty one to six eighty six seventy three members, six nought one to six fifty twelve hundred and fifty nine students, five fifty one to six hundred ten thousand six fifty eight students ఉన్నారు. ఓకేనా, four hundred to five hundred మధ్య ఎక్కువ మంది స్కోర్ చేశారు, ఇది ఒక పాయింట్. నెక్స్ట్ దీంతో two thousand twenty five twenty six M B B S అడ్మిషన్లో cut ఆఫ్లో హండ్రెడ్ మార్కుల పైగా దిగి వచ్చింది. Okay, hundred to one twenty marks difference కనిపిస్తుంది. ఇది మనకు తెలిసిన పాయింట్. ఇది ఇలా ఉండగా నీట్ అర్హత సాధించిన రాష్ట్ర విద్యార్థుల సమాచారం ఎన్టీఏ నుంచి ఆరోగ్య విశ్వవిద్యాలయానికి ఇంకా అందాల్సింది. ఎన్టీఆర్ ఎన్టీఏ వాళ్ళు ఆల్ ఇండియా లెవెల్ ఇచ్చారు కదా, ఇప్పుడు ఏపీ గవర్నమెంట్ నుంచి ఇది సబ్మిట్ చేయాలి. ఏది స్టేట్ వైజ్ అదే ఇచ్చారు చూడండి. ఎన్టీఏ నుంచి ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయానికి అందాల్సి ఉంది. ఎన్టీఏ నుంచి పిలుపు వస్తే విశ్వవిద్యాలయం ప్రతినిధి ఢిల్లీకి వెళ్తారు, వెళ్ళి నీట్ అర్హుల సమాచారాన్ని తీసుకొస్తారు. విశ్వవిద్యాలయం నుంచి ఒక పర్సన్ వెళ్తాడు, ఆ ఇన్ఫర్మేషన్ మొత్తం తీసుకొని వచ్చి స్టేట్ ర్యాంక్స్ రిలీజ్ చేస్తారు. దీనికి ఎంత టైం పడుతుంది? వారం రోజులు టైం పడుతుంది అని చెప్తున్నాడు, వారం రోజులు. సో ఇక్కడ మనకు కన్వీనర్ కోటాలో four thousand forty six seats ఉన్నాయి. కన్వీనర్ కోటా అంటే గవర్నమెంట్ అలాట్ చేసేది. మనకు ఏ బీసీ ఉంటాయి కదా, ఏ అంటే కన్వీనర్ కోటా, తక్కువ ఫీజెస్ ఉంటాయి. బి అంటే మినిమంగా ten twelve twelve lakhs above ఉంటుంది. ఎస్సీ అంటే కోట్లలో ఉంటుంది. అది ప్రస్తుతం రాష్ట్రంలో ఎయిటీన్ ప్రభుత్వ, ఎయిటీన్ ప్రైవేట్ వైద్య కళాశాలలు ఉన్నాయి. Two thousand twenty four twenty five seat matrix ప్రకారం six thousand five one zero M B B S సీట్లు ఉన్నాయి. ప్రభుత్వ కళాశాలలో నాలుగు వందల డెబ్బై ఐదు సీట్లు ఆల్ ఇండియా కోటా కింద భర్తీ అవుతాయి ఇందులో. Okay, six thousand five one జీరోలో ఫోర్ సెవెంటీ ఫైవ్ సీట్లు ఆల్ ఇండియా కోటా. నెక్స్ట్ మిగిలిన నాలుగు వేల నలభై ఆరు రాష్ట్ర స్థాయిలో కన్వీనర్ కోటాలోకి నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీ నైన్ సీట్లు యాజమాన్య బీసీ కోటాలోకి వస్తాయి. అంటే ఒక రకంగా నియర్లీ టూ థౌజండ్ సీట్స్ బీసీకి వెళ్తాయి, కేటగిరీ బి అండ్ సికి. Next four thousand forty six ఏమో కన్వీనర్ కోటా కింద, ఫోర్ సెవెంటీ ఫైవ్ ఏమో all India quota. All India quota కూడా మీరు ఎలిజిబులే అనమాట. మీరు ఫిఫ్టీన్ పర్సెంటేజ్ కౌన్సిలింగ్ ఇన్వాల్వ్ అయ్యి నాకు ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర యూనివర్సిటీ మెడికల్ కాలేజ్ కావాలని డైరెక్ట్ అడగవచ్చు. మీకు ర్యాంక్ మంచిగా ఉంటే ఇస్తారు, అలా ఏం కాదు. ఇక బీడీఎస్లో ప్రభుత్వ ప్రైవేట్లో కలిపి ఫిఫ్టీన్ ఫార్టీ సీట్లు ఉండగా ఆల్ ఇండియా కోటాలో ట్వంటీ వన్ ఏమో ఆల్ ఇండియా కోటాలో ట్వంటీ వన్ సీట్స్ బీడీఎస్. ఇది రాష్ట్ర కన్వీనర్ కోటాలో ఎయిట్ వన్ ఎయిట్ ఎయిట్ ఎనిమిది వందల పద్దెనిమిది, యాజమాన్య కోటాలో సెవెన్ హండ్రెడ్ సీట్లు భర్తీ అవుతాయి. ఇది బీడీఎస్ గురించి. ఓకే, సో ఇది మనకు ఒక ఐడియా కోసం మీకు కొంచెం ఫ్రీ అవుతారు కదా. ఓకే, ఫోర్ థౌజండ్ ఫార్టీ సిక్స్లో మాకు సీట్ రావాలి కన్వీనర్ కోటా కింద, తక్కువ ఫీజు తోటి నా ఎంబీబీఎస్ అయిపోతుందని మీకు ఐడియా వస్తుంది. Four seventy five all India level రావాలంటే మీ ర్యాంక్ చాలా బాగుండాలి. Okay, fifteen percentage quota. Other state వాళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్ని హైదరాబాద్ని చాలా ప్రిఫరెన్స్ ఇస్తారు. ఓకే, లివింగ్ కాస్ట్ అంతా చాలా ప్రిఫర్ చేస్తారు చాలామంది. రాష్ట్రంలోని ప్రభుత్వ వైద్య కళాశాలలో ఎంబీబీఎస్ సీట్లు ఎలా ఉన్నాయనేది ఒక ఐడియా కోసం చెప్తున్నా. ఆంధ్ర వైద్య కళాశాల విశాఖపట్నం టూ ఫిఫ్టీ, ప్రభుత్వ వైద్య కళాశాల గుంటూరు టూ ఫిఫ్టీ, రంగరాయ వైద్య కళాశాల Kakinada two fifty, RIMS Srikakulam two fif two hundred, RIMS Ongole one twenty, ప్రభుత్వ వైద్య కళాశాల విజయనగరం వన్ ఫిఫ్టీ, ప్రభుత్వ వైద్య కళాశాల రాజమండ్రి వన్ ఫిఫ్టీ, ప్రభుత్వ వైద్య కళాశాల ఏలూరు వన్ ఫిఫ్టీ, ప్రభుత్వ వైద్య కళాశాల మచిలీపట్నం వన్ ఫిఫ్టీ, ప్రభుత్వ వైద్య కళాశాల పాడేరు ఫిఫ్టీ, సిద్ధార్థ వైద్య కళాశాల విజయవాడ వన్ సెవెంటీ ఫైవ్, ప్రభుత్వ వైద్య కళాశాల కర్నూలు టూ ఫిఫ్టీ, ఎస్వి వైద్య కళాశాల తిరుపతి టూ ఫార్టీ, ప్రభుత్వ వైద్య కళాశాల కడప వన్ సెవెంటీ ఫైవ్, ప్రభుత్వ వైద్య కళాశాల Anantapuram two hundred, S S C S R Nellore one seventy five, ప్రభుత్వ వైద్య కళాశాల నంద్యాల వన్ ఫిఫ్టీ, పద్మావతి వైద్య కళాశాల వన్ సెవెంటీ ఫైవ్. ఇలా మనకు సీట్స్ ఉన్నాయి. ఇది ఓన్లీ గవర్నమెంట్. నేను మీకు గవర్నమెంట్ కాలేజెస్ సీట్లు, ఎయిమ్స్ ఇది సీట్స్, ప్రైవేట్ కాలేజెస్ సీట్స్ కూడా నేను మీకు క్లియర్గా ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ ఇచ్చాను చూడండి, I will give clear information govt and private colleges with number of seats ఇస్తాను. కొద్దిమందికి ఐడియా ఉంది, నో ప్రాబ్లం. కొద్దిమంది పేరెంట్స్కి ఎలా తీసుకోవాలి సార్ మాకు అర్థం కావట్లేదని టెన్షన్ పడుతున్నారు. అందుకనే గవర్నమెంట్ కాలేజెస్ పేరు, అది నేమ్స్తో సహా ఇస్తాను, seats private colleges names with seats ఇస్తాను. Next marks rank cut off two thousand twenty five, ఇది నైన్ ఆల్రెడీ నేను ప్రెడిక్ట్ చేసినది ఆల్మోస్ట్ టాలీ అయిందండి. సో అది చూసి కాన్ఫిడెన్స్ వచ్చింది, మన ఎక్స్ ప్రెడిక్షన్ అనేది ఖచ్చితంగా కరెక్ట్ అవుతుంది. ఎలా చేస్తున్నా సార్ మీకు ఎలా తెలుసు అంటే ఏం లేదు, నేను సింపుల్గా టూ త్రీ ఇయర్స్ నా అనాలిసిస్ చేసి టైం పడుతుంది అంతే, కూర్చొని ఈ ఈ లాస్ట్ ఇయర్ ఈ ర్యాంక్కి ఇంత కట్ ఆఫ్ ఉంది, సో ఈ ఇయర్ ఈ ర్యాంక్కి ఇంత కట్ ఆఫ్ ఉంటుంది. అండ్ నా స్టూడెంట్స్ కూడా ఉన్నారు కదా ఆల్రెడీ, స్టూడెంట్స్తో ఏ ర్యాంక్కి ఎక్క ఎంత స్కోర్కి ఎంత ర్యాంక్ వచ్చింది అనేది క్లియర్ అనాలిసిస్ వేరే ఇన్స్టిట్యూషన్ నుంచి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి సో ఇస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ప్రిడిక్షన్ అనేది hundred percentage ninety nine percentage పర్ఫెక్ట్గా టాలీ అవుతుంది. మార్క్స్ ర్యాంక్ కట్ ఆఫ్ది ఇస్తాను మీకు. Next each college cut off category wise ఇస్తాను, ఇది important sir. College cut off మీరు ఇస్తారు, నాదేమో బీసీఏ, నా గురించి చెప్పండి సార్, నేను నా గురించే కదా సార్ ఆలోచించేది, మీరేమో సింపుల్గా ఓపెన్ చెప్తున్నారు అని అనిపిస్తుంది కదా, అందుకనే నేను కట్ ఆఫ్స్ కేటగిరీ వైజ్గా ఇచ్చే ప్రయత్నం చేస్తాను. Next Andhra university S V U region wise ఎక్కడ ఎంత కట్ ఆఫ్ ఉందనేది ఆల్రెడీ ప్రిడిక్షన్ చేశాను. మళ్ళీ ఇది వెరీ క్లియర్గా డిస్ట్రిక్ట్స్ది ఈ two thousand twenty five result తర్వాత కొంచెం చేంజ్, ఒక త్రీ ఫోర్ మార్క్స్ చేంజ్లో మనకు ఇది కట్ ఆఫ్స్ ఉంటాయి, ఇస్తాను అది. నెక్స్ట్ బీడిఎస్ ఆయుష్ డేటా కూడా వెరీ క్లియర్గా ఇస్తాను. ఎందుకంటే కొద్దిమంది సార్ మేము బీడిఎస్ చేద్దాం అనుకుంటున్నాం, లేదా మేము ఆయుష్లా ఆయుర్వేదిక్, యోగా, యునాని, సిద్ధ, హో హోమియోపతి ఈ వీటి వీటిలలో మాకు ఇంట్రెస్ట్ ఉంది సార్, ఎందుకంటే మా డాడీ వచ్చేసి ఇక్కడే హో ఇదేమంటారు ఆయుర్వేదిక్ డాక్టర్ లాగా ఉన్నాడు, నేను సో అది కంటిన్యూ అలా ప్రిఫరెన్స్ ఇచ్చే వాళ్ళు కూడా ఉంటారు, సో దాని గురించి కూడా ఇస్తాను. నెక్స్ట్ కొద్దిమంది నేను క్లాసెస్ ఉన్నాయి యాక్చువల్గా J E E advanced offline classes and NEET classes start అయ్యాయి. కొంచెం హెక్టిక్ స్కెడ్యూల్ వల్ల కొద్ది మందికి రిప్లై ఇవ్వలేకపోతున్నా, సో ఖచ్చితంగా నేను చూసి రిప్లైస్ ఇస్తాను. కౌన్సిలింగ్ లోపల మ్యాక్సిమం మీ డౌట్స్ ఏమున్నా సరే క్లారిఫై చేస్తాను నా వైపు నుండి. అది తెలుసుకొని ఒక ర్యాంక్ ఒక క్వశ్చన్ అడిగితే ప్రాపర్ జెన్యున్గా నేను అనలైజ్ చేసి ఇవ్వాలని ప్రయత్నిస్తాను, ఎందుకంటే అప్పుడే మీకు బెనిఫిట్ ఉంటుంది. ఆ ఏదో ర్యాండమ్గా గెస్ చేసి రావచ్చు రాకపోవచ్చు అని చెప్పడం కరెక్ట్ కాదనేది నా ఉద్దేశం. నెక్స్ట్ సర్టిఫికేట్స్ కౌన్సిలింగ్ ప్రాసెస్ని కూడా వెరీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది ఆంధ్రప్రదేశ్ గురించి ఒక ఐడియా కోసం అనేది నేను క్లియర్గా చెప్పాను. ఇన్ని సీట్స్ ఉన్నాయి, మీ ర్యాంక్స్ రిలీజ్ చేస్తారు కదా, అప్పుడు చాలా క్లియర్గా ఐడియా వస్తుంది, మీ ర్యాంక్ లోకల్ ర్యాంక్కి ఎంత ఉంది, ఏ కాలేజ్ రావచ్చు ఎలా అనేది వెరీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ కేటగిరీ బి గురించి కూడా అడుగుతున్నారు. యాక్చువల్గా ప్రాపర్ వేలా కేటగిరీ కన్వీనర్ కోట తర్వాత నోటిఫికేషన్ వచ్చి కేటగిరీ బి ఫిల్ చేయాలి. కానీ చాలా మెడికల్ కాలేజెస్ ఎలా ఉంటుంది అంటే మీరు అప్రోచ్ అయితే చాలామంది అప్రోచ్ అవుతున్నారు, రికమెండేషన్స్ అవన్నీ చాలా నడిపిస్తున్నారు. ఓకే, ఆ కాలేజీకి ఒక సీట్ని బ్లాక్ చేయండి, మేము ఎంత మనీ అయినా సరే పే చేయగలుగుతున్నాము అని అని జరుగుతున్నది. లాస్ట్ ఇయర్ కూడా ఇలా జరిగింది. సో మీరు ఇమ్మీడియట్గా మీకు ఒకవేళ కేటగిరీ బి అలా అనుకుంటే అప్రోచ్ అవ్వండి, కాలేజీ మీకు తెలుస్తుంది. లేదు మేము గవర్నమెంట్ నోటిఫికేషన్ వచ్చినంత వరకు వెయిట్ చేస్తాము, తర్వాతనే ప్రాపర్ వేలో వెళ్తాము అంటే లాస్ట్ ఇయర్ ఇలానే టూ త్రీ పేరెంట్స్ మాకు ముందే తెలిస్తే మేము అప్రోచ్ అయ్యే వాళ్ళము, మేము మనీ ఎఫర్ట్ పెట్టగలము, మనీ అరేంజ్ చేయగలం సార్, కానీ మాకు తెలియక సీట్స్ అన్నీ ఫిల్ అయిపోయాయి అని చాలామంది బాధపడ్డారు. సో అందుకని చెప్తున్న వాళ్ళు అప్పుడు కేటగిరీ సికి వెళ్ళి చాలా అమౌంట్ పే చేసి జాయిన్ చేశారు పిల్లల భవిష్యత్తు కోసమని. సో మీరు బి అనుకుంటే కొంచెం ముందు తెలుసు కాలేజీని అప్రోచ్ అవ్వండి అన్నది నా ఉద్దేశం. ఓకే, ఇదండి నేను ఇవ్వాలనుకున్న పాయింట్స్. సో నెక్స్ట్ సర్టిఫికేట్స్ ఇది నీట్ కౌన్సిలింగ్కి and cut off, college wise cut off, total private college, government colleges all cut offs ఇచ్చే ప్రయత్నం చేస్తాను. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. లైక్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, మంచి అప్డేట్స్తో ఏ చిన్న ఇన్ఫర్మేషన్ ఉన్నా నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. Thank you for watching. All the very best. నన్ను.